పల్లీలు లాస్ట్ చేశాను, మసాలా పల్లి. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. కొంచెము హెల్త్ ఇష్యూ అయినందండి, కొద్దిగా వీక్నెస్ వల్ల కొన్ని రోజుల వరకు పెట్టలేకపోయాను. నిన్న బేస్తవారం కదండి, బాబాకు టెంకాయ కొట్టినది ఉంది. పచ్చి కొబ్బరి ఉంటే మా వారుండి ఇలా కలపవా అంటే సరే కలుపుతానే అని ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ఉంది బాగా. నిన్న బాబా పూజ కదండి, బాబాకు అభిషేకం చేసినానండి. అభిషేకం చేసినాక పచ్చి కొబ్బరి ఉంది. పచ్చి కొబ్బరి ఉంటే మా వారి ఇలా చెయ్యి చాలా రోజులైంది అంటే చేస్తున్నాను అనమాట. అంతా కలుపుకున్నాం కదా.